శ్రీ గురుభ్యో నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ప్రత్యేకంగా బ్రహ్మాండ పురాణంలో అద్భుతమైనటువంటి లలితా సహస్రనామాలు మనకు అందించారు. లలితా సహస్రనామ స్తోత్రం, అలాగే లలితా త్రిశతి, లలితా అష్టోత్తర శతనామ స్తోత్ర, ఈ స్తోత్రం ఇవన్నీ కూడా అమ్మవారి దివ్యానుగ్రహం పొందడానికి ఆయన మనకిచ్చిన వరాలు. అటువంటి అద్భుతమైన ఆ నామాలన్నీ కూడా శక్తిమంతములైన మంత్రాలు, బీజాక్షరాలతో కూడిన మంత్రాలు. ఓం ఐం హ్రీం శ్రీం ఓం అకార ఉకార మకారాలు త్రిమూర్త్యాత్మక బీజాక్షరం. అకారం బ్రహ్మస్వరూపం, ఉకారం విష్ణు స్వరూపం, మకారం మహేశ్వర స్వరూపం. ఐం వాగ్బీజం జ్ఞానస్వరూపం. హ్రీం శివశక్తి బీజం, త్రిశతిలో చెప్తారు శివశక్తి బీజం హ్రీం. శ్రీం సంపద్బీజం. ఏ విధంగా ఉచ్చరించాలి, ఎలా పలకాలి, ఏమిటి విధి నిషేధాలు, అది తెలుసుకుందాం. చాలామంది లలితా సహస్రనామాలను ప్రసార మాధ్యమాల ద్వారా చెప్తున్నారు. బహుశిష్య సముదాయం వారి దగ్గర నేర్చుకుంటున్నారు. వారందరికీ అమ్మవారి దివ్య అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం లేనిదే నామాలు చెప్పే అవకాశం ఉండదు, వినే అవకాశం అంతకంటే ఉండదు. అదే మనం అందరం అమ్మవారి అనుగ్రహంతోనే మనం ఈ అద్భుతమైన నామాల విశేషాలను తెలుసుకుందాం. అనంతనామధేయాయ సర్వాకార విధాయినే సర్వమంత్రస్వరూపాయ విశ్వైక పతయే నమః. నిరాకార పరబ్రహ్మ పరంజ్యోతి స్వరూపిణి రెండు ఒకటే. అటువంటి అమ్మవారి యొక్క నామాలను ఏ విధంగా ఉచ్చరించాలి? ఒక నామాన్ని మధ్యలో ఆపకుండా ఉచ్చరించాలి. మనకు తెలుసు కదా, మన పేర్లను మనం ఆపుతున్నామా మధ్యలో? వెంకట్రావు, వెంకట్రావు అంటున్నామా? రామకృష్ణ శర్మ గారు, రామకృష్ణ శర్మ గారు అంతే, మధ్యలో ఆపకూడదు. ఆపడం సమంజసం కాదు. అదేవిధంగా సహస్రనామాల్లో సుమారుగా 71 నామాలు ఆపకుండా చదవలసిన నామాలు ఉన్నాయి. దయచేసి సహృదయులైన పాఠక మహాశయులు, ఉపదేశిస్తున్నటువంటి సద్గురువులు, మీకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ మరోసారి నేను మనవి చేస్తుంది ఏమిటంటే, ఆ నామాలను మధ్యలో ఆపకుండా మనం చదువుదాం, మార్గదర్శకులం అవుదాం. మహాజనో ఏన గత సపంథ గొప్పవారు సజ్జనులు ఏ మార్గంలో పెడతారో ఆ మార్గంలో మిగతా వాళ్ళు అనుసరిస్తారు. మార్గదర్శనం చేసేవాడు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళను అనుసరిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా చేస్తేనే అమ్మవారి పరిపూర్ణమైన అనుగ్రహం పొందుతాం అని నా మనవి. ముఖ్యంగా సహస్రనామాల్లో ఏ శ్లోకం నుంచి ఏ శ్లోకం వరకు ఏ శ్లోకాల్లో పూర్తిగా నామం ఉంది అంటే స్తోత్రాలన్నీ కూడా లలితా సహస్రనామ స్తోత్రం కానీ, విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ, దుర్గా సప్తశతి, ఇంకా ఇలాంటి స్తోత్రాలు ఏమైనా సుందరకాండ, ఇవన్నీ కూడా చాలా వరకు అనుష్టుప్ ఛందస్సులోనే ఉంటాయి. ముఖ్యంగా లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం. అనుష్టుప్ ఛందస్సు అంటే ఒక పాదానికి 8 అక్షరాలు. పాదం అంటే శ్లోకంలో 4 భాగం, 2 పాదాలు శ్లోకంలో పూర్వభాగం, మరో 2 పాదాలు శ్లోకంలో ఉత్తర భాగం. మొత్తం అక్కడ 16, ఇక్కడ 16, 32 అక్షరాలు. అమ్మవారి నామాల్లో పూర్వార్ధం అంతా ఒక నామం, ఉత్తరార్ధం అంతా ఒక నామం, అలాంటి నామాలు ఉన్నాయి. ఆ నామాల మధ్యలో ఆపకుండా చదవాలి, అది నియమం. తప్పనిసరిగా చదివితేనే మనకు అమ్మవారి దివ్యానుగ్రహం కలుగుతుంది. ఈ నియమాన్ని పాటించి మనం అందరికీ కూడా ఒక మార్గదర్శనం చేద్దాం. ఈ సందర్భంగా ఈ విషయంలో శ్రద్ధాభక్తులతో నా అమ్మవారి నామాలను కొంచెం పరిశీలించి అలా చెప్తే బాగుంటుంది అని మహానుభావులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు సహస్రనామాల్లో ఒకసారి మనం పరిశీలించినట్లయితే లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్న శ్లోకాల్లో తృతీయ శ్లోకంలో ఉత్తరార్థం ఒకటే మంత్రం, నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల, దాన్ని ఆపకూడదు. తర్వాత 4వ శ్లోకం నుంచి 17వ శ్లోకం వరకు కూడా రెండేసి నామాలు ఉన్నాయి. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి గణత్కోటీర మండిత అష్టమీచంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభివిశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబమంజరి క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుపమండల పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూ నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్ఛద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూరపీఠిక ఆమోద సమాకర్షద్దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్పత్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్యత్కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత గంధర కనకాంగద కేయూర గమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపుణస్తని నాభ్యాలవాల రోమాళి లతాఫలకుచద్వయి లక్ష్యరోమలతాధార సమున్నేయ సుమధ్యమ స్తనభారదళన్మధ్య పట్టబంధవళిత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్రభాసోత్కటీతటి రత్నకింకిణికా రమ్య రచనాదామభూషిత కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జనుద్వయానుద్వయ విరాజిత. ఇప్పుడు 18వ శ్లోకంలో పూర్వార్థం మాత్రం ఒక నామమే, పూర్వార్థం మాత్రమే. తర్వాత మళ్ళీ రెండు నామాలు వస్తాయి. 18వ శ్లోకంలో పూర్వార్థం ఇంద్రగోప పరిక్షిప్త స్మర తూణాభ జంఘిక. 19వ శ్లోకం నుంచి మళ్ళీ 19వ శ్లోకం రెండు నామాలు. నఖదీధిత సంఛన్న నమజ్జనత మోగుణ పతద్వయ ప్రభాజార పరాకృత సరోరుహ. మళ్ళీ 20వ శ్లోకంలో పూర్వార్థం ఒకటే నామం, శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ. తర్వాత 24 శ్లోకం నుంచి 35 శ్లోకం వరకు రెండేసి నామాలు. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వకోటి కోటిభిరావృత చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత కిరిచక్రరథారూఢ దండనాథా పురస్కృత జ్వాలామాలినికాక్షిప్త వన్యప్రాకార మధ్యగా భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవధ తోషిత విశుక్రప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీగణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి కరాంగుళినఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ కంఠాధక్కడి పర్యంత మధ్యకూటస్వరూపిణి శక్తికూటైకతాపన్న కక్ష్య సౌభాగధారిణి. ఇంతవరకు 35వ శ్లోకం వరకు కూడా రెండేసి నామాలు ఉన్నాయి ప్రతి శ్లోకంలోనూ. మళ్ళీ 35వ శ్లోకం తర్వాత 57 శ్లోకం, 57, 58, 66, 68, 79, 80, 87, 119, 122, 87 తర్వాత 88, 119, 122, 123, 130, 159, 164. ఈ శ్లోకాల్లో ఒక్కొక్క నామం ఉంది. 68 శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. అది ఒకసారి పరిశీలిద్దాం. 57 శ్లోకంలో పూర్వార్థం ఒక నామం. 57 శ్లోకంలో మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి ఒకటే నామం, శ్లోక ప్రవర్ధన ఒకటే నామం. తర్వాత 58 శ్లోకంలో ఉత్తరార్థం ఒక నామం మహాచతుషష్ఠి కోటి యోగిని గణ సేవిత 58వ శ్లోకంలో నామం. 66 శ్లోకంలో ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భవనావళి 66 శ్లోకంలో పూర్వార్థం ఒకటే నామం. 68వ శ్లోకంలో రెండు నామాలు. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక సకలాగమ సందోహ శుక్తి సంపుట మౌక్తిక. 79వ శ్లోకంలో పూర్వార్థం తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక. 80వ శ్లోకంలో ఉత్తరార్థం స్వాత్మానంద లవీభూత బ్రహ్మాద్యానంద సంతతి. 87వ శ్లోకంలో ఉత్తరార్థం మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది. 88వ శ్లోకంలో పూర్వార్థం భక్తహార్ద తమోభేద భానుమద్భాను సంతతి. తర్వాత మనకు మళ్ళీ 119వ శ్లోకం. 119వ శ్లోకంలో పూర్వార్థం కటాక్షకింకరీభూత కమలాకోటి సేవిత. 122లో ఉత్తరార్థం ప్రతిపన్ముఖ్య రాకాంత తిథి మండల పూజిత. 123వ శ్లోకంలో ఉత్తరార్థం సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. 130వ శ్లోకంలో ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి ఒకటే నామం. తర్వాత 159వ శ్లోకం వరకు మళ్ళీ వెళ్ళే 159లో పూర్వార్థం జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతి దాయిని. 164వ శ్లోకంలో పూర్వార్థం సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత. ఇవి మొత్తం సుమారుగా 71, 72 నామాలు ఉన్నాయి. ఈ నామాలను మధ్యలో ఆపకుండా చదవాలి. అలా అయితేనే మనకు పుణ్యం పురుషార్థం. అమ్మవారి నామాలు చదవడంలో పుణ్యం లభిస్తుంది, అది ఎవరు కాదంటారు, నిర్వివాదాంశం. పురుషార్థం ఏమిటి? ధర్మార్థ కామ మోక్షములు. ధర్మపూర్వకమైన అర్థము, ధర్మపూర్వకమైన కామము మోక్షాన్ని కలిగిస్తాయి కనుక సంస్కృత భాషా పరిజ్ఞానం కూడా మనం పొందే ప్రయోజనాల్లో ఒకటి. అర్థ ధర్మపూర్వకమైన అర్థం, భాషా సంప్రదాయం తెలుసుకోవడం, ఆ భాషలో నామాలు ఉచ్చరించడం, ఇవన్నీ సంస్కృత భాషా పదాలే కదా, సంస్కృత భాషా వాక్యాలే కదా. అందుచేత మొత్తం అమ్మవారి సహస్రనామాల్లో 72 నామాలు పూర్తిగా చదవలసినవి, ఆపకుండా చదవలసినవి. అలా చదివితేనే అమ్మవారి దివ్యానుగ్రహం పొందుతాం. ఇంకొక విశేషం ఏంటంటే 16 అక్షరాలు ఉన్నటువంటి నామాన్ని గుక్క తిప్పుకోకుండా, అంటే మధ్యలో ఆపకుండా ఒక నామాన్ని ఉచ్చరిస్తున్నాం. అప్పుడు మనకు నిశ్వాసం జరుగుతుంటుంది.
గాలి పీల్చడం పూరకం, పీల్చిన తర్వాత ఆపడం కుంభకం, విడిచిపెట్టడం రేచకం, విడిచిపెట్టిన తర్వాత ఆపడం శూన్యకం. ఇది ప్రాణాయామంలో ప్రక్రియ. గాలి పీల్చినప్పుడు మాట్లాడలేం. కుంభకంలో కూడా ఆపుతాం కదా, అది మాట్లాడడానికి లేదు. మనం మాట్లాడుతున్నామంటే నిశ్వాసే, రేచకంలోనే మాట్లాడతాం. మనం ఎవరితోనో మాట్లాడుతున్నా కూడా గాలి విడిచిపెడుతుంటాం. శూన్యకంలో కూడా మాట్లాడలేం. శూన్యకంలోనూ పూరకంలోనూ కుంభకంలోనూ మనం వాక్కును ఉపయోగించలేము. ఒక వాక్యాన్ని పూర్తిగా చెప్తున్నామంటే నిశ్వాసంలోనే, రేచకంలోనే. 16 అక్షరాలు కలిగినటువంటి ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క మాత్రాకాలం, కనురెప్పపాటు కాలం. 16 మాత్రలు అంటే 16 సెకండ్లు. 16 సెకండ్ల సేపు లేదా కొంచెం అటు ఇటైనా 10 సెకండ్లైనా కూడా అనుకోవచ్చు, ఎంతైనా అది ఒక నిశ్వాస కాలం. అంతసేపు మనం ఆపలేమా? అది ప్రాణాయామంలో భాగమే. ప్రత్యేకంగా ప్రాణాయామం చేయక్కర్లా. అమ్మవారి యొక్క 16 అక్షరాల ఆ నామాన్ని కనిష్టంగా 10 మాత్రాకారాల్లో చెప్పగలిగిన నామాన్ని ఆపకుండా అలా చెప్తే ప్రాణాయామం చేసినట్టే. సుదీర్ఘంగా ఓంకారం చేస్తున్నాం. ఓ 11 మాత్రాకాలాలు అయింది. నామాలు చెప్తున్నాం. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి. అంతసేపు కూడా పట్టలేదు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి. నెమ్మదిగా చదివినా కూడా మనం 10 మా అయితే 7-8 సెకండ్లు, అంతకంటే ఎక్కువసేపు పట్టదు. అంతసేపు అయినా నామం పలకలేకపోతే మనం ప్రాణాయామం చేసినట్టు ఎలా అవుతుంది? పుణ్య పురుషార్థం లభించారు కదా, పుణ్యం పురుషార్థం. అంచేత జాగ్రత్తగా పరిశీలిస్తే నేను చెప్పింది ఎంతవరకు సమంజసం విద్యులకు తెలుసు. విద్వానేవ విజానాతి విద్వజ్జన పరిశ్రమం. విద్వాంసుల యొక్క పరిశ్రమ ఎంతటిదో, ఎంత కష్టపడితే ఆ విద్వత్తు పొందుతారో అది ఒక మరో విద్వాంసుడు తెలుసు. అంచేత ఆ విద్వాంసులందరికీ నమస్కారం. ఈ నియమాన్ని పాటించండి, అమ్మవారి అనుగ్రహం పొందుదాం.